ఈ 7 మాసాల కాలంలో దాదాపు 32,000 కోట్ల అప్పులు తీసుకొచ్చారు. అప్పులు తీసుకొచ్చి ఏదైనా ప్రాజెక్టు కట్టిందా? ప్రాజెక్టులు కట్టింది లేదు. ఎక్కడ కొత్త పథకం ఇచ్చిందా? అది ఇచ్చింది లేదు. ఈ గత ప్రభుత్వం చేసినటువంటి ప్రభుత్వం నడపడంలో కూడా ఈ ప్రభుత్వం విఫలమైపోయింది. ఇంకా పోతే వ్యవసాయ రంగానికి వస్తే వ్యవసాయ రంగంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ కూడా అమలు చేయలేదు. రైతు భరోసా అన్నారు, 15,000 రూపాయలు రైతుకి ఇస్తామన్నారు, కౌలు రైతుకు 12,000 ఇస్తామన్నారు, కూలీ రైతుకు 12,000 ఇస్తా అన్నారు. అది కూడా ఎక్కడ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. 24 గంటలు కంటిన్యూగా కరెంట్ ఇస్తున్నామని నిన్న ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. దాదాపు 8 గంటలు వ్యవసాయ రంగాన్ని కట్ చేస్తున్నారు. 8 గంటలు కట్ చేస్తున్నారు. 24 గంటల్లో 8 గంటలు పోతే వచ్చేది 16 గంటలు. 16 గంటల్లో కటింగ్లు ఉంటున్నాయి. మరి వ్యవసాయ రంగానికి కరెంటు కూడా సరిగైనటువంటి పద్ధతిలో ఇవ్వట్లేదు. ఏది లేకున్నా కానీ ఇది మాత్రం చేస్తారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. రాష్ట్రంలో ఇన్ఛార్జీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ వాళ్ళ యొక్క ఆదాయాలు పెంచుకుంటారు తప్ప, వాళ్ళ ఆదాయాలు పెంచుకుంటారు తప్ప రాష్ట్ర ఆదాయం కానీ రాష్ట్రం యొక్క అభివృద్ధి విషయంలో కానీ ఎక్కడ కూడా పట్టించుకోవట్లేదు. ఇలా ఎమ్మెల్యేలు, మంత్రులు, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు ఎక్కడ చూసినా అవినీతికి పాల్పడుతున్నారు. అవినీతికి పాల్పడి గ్రామాలలో, నియోజకవర్గాలలో అధికారం చెలాయిస్తున్నారు, అధికారుల మీద అధికారం చెలాయిస్తున్నారు. వెంట వెంటనే అధికారులను ఈ నెల వచ్చిన అధికారి మళ్ళీ నెల ఉంటాడో తెలియదు. అంటే వెంట పోలీసులు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ, లేకపోతే కలెక్టర్లు కానీ, ఐపీఎస్లు, ఐఏఎస్లు ప్రతి ఆఫీసర్ని కూడా ప్రతి నెల మార్చే పరిస్థితి నెలకొన్నది. ఒక నిలకడ లేని ప్రభుత్వం ఇది, ఒక అజమాయిషీ లేని ప్రభుత్వం ఇది. హంగామా చేస్తున్నారు. గత ప్రభుత్వం మీద నిందలు వేసి కాలం వెళ్ళబుచ్చుకొని ప్రయత్నం చేస్తున్నారు తప్ప నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ఈ ప్రభుత్వానికి లేదు. గత ప్రభుత్వం అప్పులు చేసిందని చెప్తున్నారు. అలా అప్పులు చేసినాం మేము. అప్పులు చేస్తే దాదాపుగా 3 లక్షల ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ చేసినాము, కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణం చేసినాము, సీతారాముల ఎత్తిపోతలు నిర్మాణం చేసుకున్నాము, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు తీసుకొచ్చినాము, బసవేశ్వరం రిజర్వాయర్కి శంకుస్థాపన చేసినాము, రాష్ట్రం నలుమూలల్లో వ్యవసాయ రంగాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది? కనీసం గతంలో ఇచ్చినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా నడపలేని పరిస్థితిలో ఉంది. ఇలా మల్లన్న సాగర్ ఎండిపోయింది, బీడు వారింది, కొండపోచమ్మ సాగర్లో నీళ్లు లేవు, రంగనాయకుల సాగర్లో లేవు, ఎల్లంపల్లిలో వాటర్ లేదు, మిగ్మానేర్లో వాటర్ లేదు, ఎక్కడ కూడా ఏ ప్రాజెక్టులు కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులు నీళ్ళు లేవు. దానికి కారణం ఎవరు?
దానికి బాధ్యులు ఎవరు? వ్యవసాయ రంగాన్ని కుదేలు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మాటల గ్యారెంటీతో ప్రభుత్వాన్ని నడిపే ప్రయత్నం చేస్తున్నారు, నిందలతో ప్రభుత్వాన్ని నడిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే ప్రయత్నంలో, కొనుగోలు అంటే ఎమ్మెల్యేలే సంతలో పశువుల్లాగా అమ్ముడుపోతున్నారు.